ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుతాను. నీ పలువరస కత్తెర వేయబడినవియు కడుగబడి అప్పుడే పైకి వచ్చినవియునై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలి ఉన్నవి. మరొకసారి చదువుతాను. నీ పలువరస కత్తెర వేయబడినవియు కడుగబడి అప్పుడే పైకి వచ్చినవియునై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలి ఉన్నవి. షూలమితి సౌందర్యాన్ని వరుడైన సొలొమోను ఈ వచనంలో పొగుడుతున్నారు. ఈ వచనాల్లో ఆత్మీయ సౌందర్యాన్ని గూర్చి మనం గ్రహించవచ్చు. ప్రభువు తన శిష్యులకు ఆత్మీయ సౌందర్యాన్ని గూర్చి మేడగదిలో తెలియజేస్తున్నారు. ఆ సౌందర్యంలో ఒక భాగమే పలు వరస. ఈ పలు వరస కత్తెర వేయబడినది. వరుసగా ఉండేటువంటి పళ్ళు సౌందర్యాన్ని కలగజేస్తాయి. పళ్ళు ఎగుడు దిగుడుగా ఉంటే వాళ్ళు పెద్ద సౌందర్యంగా అగుపడరు. పళ్ళు ఎగుడు దిగుడుగా ఉంటే ముఖం అందంగా ఉండదు. పలు వరుస క్రమంగా ఉండాలి. ఒక్క పన్ను ఊడినా లేకపోతే విరిగిపోయినా అందం లోపిస్తుంది. వయసు మీరిన కొలది పళ్ళు కదులుతాయి, పుచ్చిపడతాయి, ఊడిపోతాయి. ఇలాంటప్పుడు అందవిహీనంగా కనిపిస్తాయి. బలవంతులమై ఉన్నప్పుడు పళ్ళన్నీ చక్కగా వరుసగా ఉంటాయి.
పలువరుస నోటిలో కనిపిస్తే అలాంటి వాళ్ళు బలవంతులు అని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి సమయంలో వారు గట్టి ఆహారాన్ని నమలగలుగుతారు. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ విశ్వాసులు వారు బలమైన ఆహారం తీసుకోలేకపోయారు అంటాడు. అందువలన వారిని పాలతో పెంచాను అంటారు. పాలతో పెంచిన ఈ అనుభవాన్ని పౌలు వివరిస్తూ మీరింకను శరీర సంబంధులుగానే ఉన్నారు అని హెచ్చరిస్తున్నాడు. అంతేకాదు, ఇంకా మీరు బలహీనులై ఉన్నారు అంటాడు. ఎందుకంటే కొరింథీ సంఘంలో అసూయ ఉంది, కలహం ఉంది, కక్షలు ఉన్నాయి, అలాగే ముఠాలు కట్టుకున్నారు వాళ్ళు. ముఠాలంటే పార్టీలు అనమాట. నేను పౌలు వాడను, నేను అపోలో పార్టీ, నేను పౌలు పార్టీ, నేను కేఫా పార్టీ, నేను యేసుక్రీస్తు పార్టీ అని ప్రభువుని వాళ్ళు అలా విడదీసేశారు. వాళ్ళలో ఐక్యత లోపించింది. వాళ్ళలో ఎన్నో బలహీనతలు ఉన్నాయి. విగ్రహారాధన ఉంది, వ్యభిచారం ఉంది, నైతిక విలువలు వాళ్ళలో లేవు. అందుకే పౌలు గారు సంఘాన్ని హెచ్చరిస్తూ, మీరు బలమైన ఆహారం తినగలిగిన వారు, కానీ మీరు తినలేకపోతున్నారు. అందుకే మిమ్మల్ని పాలతోనే పెంచుతున్నాను. ఇంకా మీరు శరీర సంబంధులుగానే ఉన్నారు, ఆత్మీయంగా ఎదగలేదు. ఇంకా మీలో కలహాలు ఉన్నాయి, కక్షలు ఉన్నాయి, అసూయలు ఉన్నాయి, శరీర సంబంధమైన అపవిత్ర కార్యాలు ఉన్నాయి అంటూ వాళ్ళని హెచ్చరిస్తున్నాడు పౌలు గారు. అంటే వీళ్ళ పలువరుస సరిగా లేదు అని మనకి అర్థమవుతా ఉంది. వీళ్ళ పలువరుస సరిగా లేదు, ఆ విషయం మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త పదహారో అధ్యాయం పన్నెండవ వచనాన్ని ఒకసారి చదివితే, యోహాను సువార్త పదహారు పన్నెండు, నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు అంటున్నాడు. ప్రభువు తన శిష్యులతో మాట్లాడుతున్నారు.
సారీ అండి. ప్రభు తన శిష్యులతో మాట్లాడుతున్నారు. వారికి అనేకమైన ఆత్మ సంబంధమైన మర్మాలను తెలియజేయాలని ఆయన ఆశిస్తున్నారు. అయితే వారి హృదయాలు దుఃఖంతో నిండి ఉన్నాయి. ఆయన తినిపించే ఈ ఆత్మ సంబంధమైన ఆహారాన్ని శిష్యులు నమిలి మింగి అరిగించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. అందువల్ల ప్రభు అంటారు, ఇంకా చెప్పవలసినటువంటి సంగతులు ఉన్నాయి, అయితే ఇప్పుడు మీ మీరు వాటిని సహించలేరు అని చెబుతున్నారు. దేవుని సంగతులు మనం సరిగా అర్థం చేసుకుని ప్రభు యొక్క కృపలో మనం ఎదగాలి. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనం చదువుతాను. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనుక నీతివాక్య విషయంలో అనుభవం లేనివాడై ఉన్నాడు. వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును. హెబ్రీ విశ్వాసుల యొక్క పలువరుస సరిగా లేదు. వారు బలమైన ఆహారము తినుటకు వారి పళ్ళు ఆటంకంగా ఉన్నాయి. వారు రక్షించబడి చాలా కాలమైంది, కానీ దేవుని వాక్యాన్ని నమిలి భుజించే అనుభవం వారికి లేదు. వాక్యము దొరికినప్పుడు భక్తులు దాన్ని భుజిస్తారు. హెబ్రీ విశ్వాసులు ఈ అనుభవంలో లేరు. రక్షించబడి చాలా కాలమైన దేవుని వాక్యమును క్రమమైన పద్ధతిలో చదివి ఈ వాక్యాన్ని భుజించేవారు కాదు. ఈనాడు కూడా వాక్యంతో హృదయాలు నింపుకునేవారు తరిగిపోతూ ఉన్నారు. హెబ్రీ విశ్వాసులు పాలు త్రాగే పసితనంలోనే ఉన్నారు. వయస్సు వచ్చిన వారి వలె బలమైన ఆహారాన్ని వారు తీసుకోలేకపోతున్నారు.
తీసుకోలేకపోతున్నారు. నీతి వాక్యము విషయంలో వారికి అనుభవం లేదు. మేలు కీడులను వివేచించుటకు కలిగిన జ్ఞానేంద్రియాలు వారు కలిగి లేరు. ఎందుకంటే వారు పాలే త్రాగుతున్నారు. బోధకులుగా ఉండాల్సిన వారు వారు రక్షించబడిన కాలాన్ని బట్టి చూస్తే వారు బోధకులుగా ఉండాల్సిందే. కానీ ఇప్పుడు మూలపాఠాల్లోనే ఉన్నారు. మళ్ళా మళ్ళా మూలపాఠాలు వారికి నేర్పించాల్సినటువంటి అగత్యం ఉంది. కాబట్టి మనం అనుదినం ప్రభువులో ఎంతగా ఎదుగుతున్నామో మనల్ని మనం జాగ్రత్తగా పరీక్ష చేసుకోవాలి. అనుదినం మనం ఎదుగుతున్నామా లేదా, ఎంతగా ఎదుగుతున్నాం అనే విషయాన్ని మనం మనం పరీక్షించుకోవాలి. యాభై ఏడవ కీర్తన నాలుగో వచనం, నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, వారి అంబులు అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి, వారి దంతములు శూలములు. కోపోద్రేకులైన వారిని గూర్చి దావీదు చెబుతున్నాడు. కోపోద్రేకులు దేవుని చిత్తాన్ని నెరవేర్చలేరు. మనం మన జీవితంలో ఉన్న కోపాన్ని పూర్తిగా తీసివేయాలి. ఎవరిలో కోపం ఎక్కువగా ఉంటుందో, సుఖ నివాసం చేస్తుందో, అలాంటి వారు వారికే శత్రువులు అవుతారు. అందరినీ శత్రువులుగా చేసుకుంటారు. కారణం ఏంటంటే కోపోద్రేకుల పళ్ళు, దంతములు శూలముల్లా ఉన్నాయి, అంబుల వలె కూడా ఉన్నాయి, బాణాల్లాగా. అందుకే ఇతరులు చూడండి, కొంతమంది బాణముల వంటి శూలముల వంటి మాటల చేత, దిప్పి పొడిచే మాటల చేత బాధిస్తూ ఉంటారు. ఇది విశ్వాసుల లక్షణం కాదు. ఇలాంటి పలు వరుసలో ఎగుడు దిగుడు ఉంటాయి. ఇవి కత్తెర వేయబడాలి. అప్పుడే మనం, మన కుటుంబాలు, మన సంఘాలు క్షేమాభివృద్ధి చెందుతాయి. ఎగుడు దిగుడుగా ఉండేటువంటి పలు వరుస ద్వారా ప్రభువుకు మహిమ లేదు అని మనం తెలుసుకోవాలి. సామెతల గ్రంథం సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం పద్నాలుగు వచనం. దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును, మనుషులలో ఉండకుండా బేదలను నశింపచేయునట్లును, ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదంట. కొందరు ప్రత్యేకమైన వ్యక్తులను సొలొమోను మన దృష్టికి తెస్తున్నాడు. వారికి ఖడ్గము వంటి పళ్ళుంటాయి, కత్తుల వంటి దవడ పళ్ళు ఉంటాయి. ఇలాంటి వారు సంఘాల్లో ఉంటే సంఘాల్లో శాంతి ఉండదు. ఖడ్గాల వంటి వారి పళ్లతో వారు అనేక మంది దీనులను హతమారుస్తారు. అలాంటి వారు దీనులను బేదలను సంఘంలో నుండి తుడిచివేస్తారు, సంఘానికి చేటు కలిగిస్తారు. అందువల్ల ఖడ్గము వంటి పళ్ళు, కత్తుల వంటి దవడ పళ్ళు కత్తెర వేయబడితే సంఘాలు క్షేమాభివృద్ధి చెందుతాయి. దేవుని ప్రజలకు మేలు కలుగుతుంది. అవి కత్తెర వేయబడాలి. కత్తెర వేయబడితేనే మనం క్షేమంగా ఉంటాం, మన కుటుంబం క్షేమంగా ఉంటుంది, సంఘాలు క్షేమంగా ఉంటాయి. ఆమోసు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం. మీ పట్టణములన్నిటిలోనూ నేను మీకు దంతశుద్ధి కలగజేసిన కలగజేసినను, మీరున్న స్థలములన్నిటిలోనూ మీకు ఆహారము లేకుండా చేసినను, మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవా వాక్కు. ఈ వచనంలో ప్రభువు తన ప్రజలకు దంతశుద్ధిని కలగజేశాడు. అంటే దేవుని ప్రజల యొక్క పలువరుస ఎగుడు దిగుడుగా ఉన్నందున దానికి కత్తెర వేస్తున్నాడు. దేవుని ప్రజలు దేవునికి స్తోత్రార్పణ అర్పించలేదు, స్వేచ్ఛార్పణలు కూడా అర్పించలేదు, ఆయనకు తగిన రీతిలో బలులు అర్పించలేదు, ప్రభువుకి ఇవ్వాల్సినటువంటి భాగాలు వారు ఇవ్వలేదు, ప్రభువుకు చెందవలసినవన్నీ కూడా వారే భుజించారు. అందుకే ప్రభువు వాళ్ళ పలువరుసకు పని చెప్పి వాళ్ళకి దంతశుద్ధి కలగజేస్తానంటున్నాడు. అంటే వారికి ఆహారం లేకుండా చేస్తున్నాడు. అంటే ఇంక వారి పళ్లకు పని లేదన్నమాట. ఎందుకంటే వీరు దేవుని సొమ్మును నమిలి మింగారు. అందువల్ల దేవుడే వారి పండ్లకు బుద్ధి చెబుతున్నాడు. విశ్వాసులైనటువంటి వారు ఇక్కడ ఆత్మీయ గుణపాఠం నేర్చుకోవాలి. ప్రభువుకి ఇవ్వాల్సినవి ప్రభువుకు తప్పక ఇవ్వాలి. ప్రభువుకి ఇచ్చే విషయంలో అశ్రద్ధ చేస్తే దేవుని ఆశీర్వాదం మనం పోగొట్టుకుంటాం. మూడవ కీర్తన మూడవ కీర్తన ఏడవ వచనం, కీర్తన మూడు ఏడు. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపు, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే. దుష్టుల పళ్ళు దేవుడు విరగ్గొడతాడని దావీదు చెప్తున్నాడు. దుష్టుల పళ్ళు కత్తెర వేయబడవు, వాటిని విరగ్గొట్టడమే న్యాయం. కారణం ఏంటంటే వారి పళ్ళు వినియోగించి నీతిమంతులను దూషిస్తారు, హేళన చేస్తారు, కాని మాటలు పలుకుతారు. దేవుని రక్షణను వారు అంగీకరించరు. వారి పళ్ళు వారికే కీడు చేసేటట్టుగా వారి పళ్లను వారు ఉపయోగిస్తారు. ఇట్టి దుర్మార్గపు పళ్లను కత్తిరించి సరిచేయడానికి ఆయన అంగీకరించట్లేదు, ఆయన ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వారు అంగీకరించే విధానంలో లేరు. అందువల్ల అవి విరగ్గొట్టబడాలి. వారికి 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 అనుకూలమైన ఇతరులను హేళన చేసే జీవితానికి దూరం అవుతారు. వాళ్ళు దుష్టత్వంతో దుర్మార్గంతో మాట్లాడే పళ్ళు గలవారు. మరి వారి కళ్ళు వారి యొక్క పళ్ళు కత్తెర వేయబడి బాగు చేయడానికి ప్రభు ఇష్టపడట్లేదు. అందుకే ఊడగొట్టబడాలి, ఊడగొడతాడు ఆయన అంటున్నాడు దావీదు. ఇంకా నాలుగో అధ్యాయం మన భాగంలో నాలుగో అధ్యాయం రెండో వచనాన్ని మరొకసారి చూస్తే, కడగబడాలి, నీ పలువరస కత్తెర వేయబడినవి కడగబడినవి అంటున్నాడు. కడగబడాలి. షోలమ్మితి పళ్ళు కడగబడినగా ఉండాలని సొలొమోను కోరుతున్నాడు.
కడగబడాలి. కడిగేవాడు ప్రభువే. ఆయన ఏ విధంగా కడుగుతాడు, ఏ విధంగా శుద్ధి చేస్తాడు? ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం. అతని కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును అంటాడు. పాలు దేవుని వాక్యానికి సాదృశ్యం. యాకోబు గారు తన పన్నెండు మంది పిల్లలను దీవిస్తున్నాడు. యూదాను దీవిస్తున్నాడు. యూదా పళ్ళు పాల చేత అనగా దేవుని వాక్యం చేత తెల్లగా ఉండాలని తండ్రి ఆశ. తెల్లగా ఉండుట అంటే పరిశుద్ధంగా ఉండుట. దేవుని వాక్యం అనే పాలు మన పళ్లను అనగా మన సంభాషణను పరిశుద్ధంగా తెల్లగా ఉండేటట్లు చేయగలదు. అందుకే పేతురు గారు రాస్తూ అంటాడు, నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించండి అంటాడు. అనుదినము వాక్యమనే పాలు మనలో ఉన్న అపవిత్రతను కడిగి మనలను పరిశుద్ధులుగా చేస్తాయి. అందువలన మన పండ్లను, మన మాటలను, మన సంభాషణను వాక్య స్వాధీనంలో ఉంచాలి. పౌలు గారు కూడా వాక్యమను ఉదక స్నానము చేత మనల్ని మనం పవిత్రపరచుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలని ఎఫెసీ పత్రికలో తెలియజేస్తాడు. దేవుని వాక్యం ఎంతో శ్రేష్టమైనది. దినదినము మన పళ్లను అనగా మన ప్రవర్తనను వాక్యమను ఉదక స్నానం చేత మనం శుద్ధి చేసుకోవాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మూడో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతూ ఆయన మాట ఎంత శ్రేష్టమైందో ప్రభు తన శిష్యులకు తెలియజేస్తూ, నేను మీతో చెప్పిన మాట మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు అంటాడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదాలు కడిగారు. ప్రభు శిష్యుల పాదాలను అంటే వారి ప్రవర్తనను నీరు అనే వాక్యం ద్వారా కడుగుతున్నాడు. మనం కూడా దేవుని వాక్యాన్ని వినేటప్పుడు మన ప్రవర్తన సరిచేసుకోవాలి. మన పళ్లను అనగా మన నడతను శుద్ధీకరించుకోవాలి. విశ్వాసుల యొక్క ప్రవర్తన కడగబడాలి. ఈ విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు.
యోహాను సువార్త మూడో అధ్యాయంలో నికోదేముతో ప్రభు మాట్లాడుతున్నారు. నికోదేము రక్షించబడాలని ప్రభు సెలవిచ్చాడు. రక్షణకు మూలమైనది నీరు అని సెలవిచ్చాడు. నీరు అంటే దేవుని వాక్యం అని చాలా సందర్భాల్లో భక్తులు చెబుతూ ఉంటారు. నీరంటే బాప్తిసం కాదు. నీటి మూలంగా అంటే వాక్యము ద్వారా ఒక పాపి రక్షించబడాలని, పాపం నుంచి కడగబడాలంటే వాక్యమే ప్రధానం. రక్షించబడిన వారి పళ్ళను అనగా వారి ప్రవర్తనను అనుదినం పరిశుద్ధపరిచేది దేవుని వాక్యమే. పాపిని పరిశుద్ధపరిచేది కూడా దేవుని యొక్క వాక్యమే. అందుకే దేని చేత తమ నడవడికను శుద్ధి చేసుకుంటారు? దేవుని వాక్యాన్ని బట్టి యవనస్తులు జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే అంటాడు. ఇంకా మనం చూస్తే తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం, ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను. పరిశుద్ధాత్ముడు మనల్ని పరిశుద్ధపరచాలి, కడగబడాలి. పరిశుద్ధాత్మ చేత కడగబడుట. షోలమితి పళ్ళు కడగబడాలని సొలొమోను ఆశ. అలా కడగబడితే ఆత్మ సంబంధమైన సౌందర్యం ఆమెలో కనిపిస్తుంది. తెస్సలోనికలో ఉన్న అనేక మంది వారి జీవితాలను నాశన మార్గంలో నడుపుకుంటున్నారు. వారు దేవుని వాక్యం వినుచుండగా పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఒప్పించాడు. పరిశుద్ధాత్మ ద్వారా వారు కడగబడ్డారు. పాపిని కడిగేవాడు పరిశుద్ధాత్ముడే. అందుకే మనం ఎలా రక్షణ పొందగలమంటే అందులో ఒక భాగం ఏంటంటే తీతుపత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం ప్రకారం పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయుట ద్వారా రక్షించబడతాం అంటాడు. అంటే మనకున్నటువంటి చెడు క్రియలను, పాప ప్రవర్తనను ఆయన మనకు దూరం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే ప్రతి పాపము నుండి మనల్ని కడిగేవాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని కడిగేవాడని, శుద్ధి చేసేవాడని పౌలు గారు సెలవిస్తారు. అన్యజనులు దేవునికి అసహ్యమైన వారు. వారు యూదులకు కూడా అసహ్యులే. అయితే పౌలు సువార్త ద్వారా పరిశుద్ధాత్మ అన్యజనులను వారి పాపం నుండి కడిగి శుద్ధీకరించాడు. వారికి రక్షణ భాగ్యం దొరికింది అన్యులకు కూడా. పరిశుద్ధాత్మ దేవుడు అన్యజనులను కడిగి శుద్ధీకరించినందున వారు దేవుని దృష్టిలో అంగీకరించబడే అర్పణగా ఉన్నారు. ఈ విధంగా పరిశుద్ధాత్ముడు రక్షణ సమయం అందు పాపిని కడిగి శుద్ధీకరిస్తాడు. రక్షించబడిన తర్వాత మన మన అనుదిన ప్రవర్తన ఆయన శుద్ధీకరిస్తాడు. అందువలన పలు వరుస కడగబడాలి. సొలొమోను ఈ మాటలు చెప్తున్నాడు. దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా మనలో ఉన్న పలు వరుస అంటే మన ప్రవర్తన అనుదినము కడగబడాలని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి అంటాడు. కడిగిన వానికి అని మూల భాష. రక్తము చేత కడగబడుట. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన అమూల్యమైన సాటిలేని రక్తధారలో ఆ సిలువలో ప్రతి రక్తపు బొట్టు మన కోసం చిందించాడు. ఆ రక్తధారలతో పాపులమైనటువంటి మనల్ని రక్షించాడు. ఆయన తన పరిశుద్ధ రక్తము ద్వారా మనల్ని కడిగారు. దేవుని బిడ్డలైనటువంటి మనం మన బలహీనతలను ఆయన రక్తం చేత కడుక్కోవాలి. ప్రభు యొక్క సహవాసంలో పరిశుద్ధులుగా జీవించాలి. ఏ కళంకమైనా మనలో కనిపిస్తే ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించి మనం క్షమాపణ పొందాలి. విశ్వాసులైన తర్వాత అనేక తప్పిదాలు మనం చేస్తూ ఉంటాం. అయితే వాటన్నిటిని ప్రభు తన రక్తంతో కడిగాడు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో చెప్పబడినట్లు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి శుద్ధీకరిస్తుంది. అయితే విశ్వాసులు పాపం చేస్తారా అనే ప్రశ్న వస్తుంది. కొన్నిసార్లు విశ్వాసి గొర్రె వల్లే బురదలో పడవచ్చు. గొర్రె బురదను మెచ్చుకోదు, పడిన గుంటలోండి బయటకు వస్తుంది. రాలేకపోతే అరుస్తుంది. అరిచినప్పుడు కాపరొచ్చి బయటకు తీస్తాడు. కానీ పంది బురద గుంటలో పడి అందులోనే ఉంటుంది, బయటికి రావడానికి ప్రయత్నం చేయదు. విశ్వాసులు బుద్ధిపూర్వకంగా పంది వలె బురదలోనే ఉండి అందులోనే పాపం పాపంలోనే ఉండి అందులోనే నివసించడానికి ఇష్టపడితే వారు విశ్వాసులు కారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు రక్తము మనల్ని పరిశుద్ధపరుస్తుంది. ప్రభువు తన ప్రజలను పరిశుద్ధపరుస్తాడని మనం నేర్చుకుంటున్నాం. తన ప్రజలైనటువంటి విశ్వాసులను వారి అతిక్రమాల నుండి దినదినము పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి దినదినము దేవుని ప్రజలు ఆయన రక్తము ద్వారా శుద్ధీకరించబడాలి. అలా శుద్ధీకరించబడినప్పుడే ఆత్మీయ సౌందర్యం మనలో ఉంటుంది. అందుకే పేతురు తన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు అంటాడు, అమూల్యమైన క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడ్డారు, కడగబడ్డారు అని పేతురు తెలియజేస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు రక్తం ఎంతో విలువైనది.
ఆయన రక్తం మనల్ని కడిగి శుద్ధీకరించి ఆయన కోరిన ఆత్మీయ సౌందర్యం మనం కలిగి ఉండేటట్లుగా చేస్తుంది. ఎంతవరకు మనల్ని కడిగి శుద్ధీకరించినది వాక్యము, పరిశుద్ధాత్ముడు, ఆయన రక్తము. ఈ మూడు మనల్ని శుద్ధీకరిస్తాయి. ఈ మూడు కలిసి పనిచేసి విశ్వాసికి ఆత్మ సంబంధమైనటువంటి అందాన్ని, సౌందర్యాన్ని తెస్తాయి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.